Prashanth memorial social service society ఆధ్వర్యంలో ఈరోజు ప్రశాంత్ జయంతి సందర్భంగా ప్రశాంత్ వాళ్ళ అక్క అడ్వకేట్ రమాదేవి సహకారంతో గీతామయి వృద్ధుల ఆశ్రమం నందు ప్రశాంత్ జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం అడ్వకేట్ రమాదేవి మీడియాతో మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మా తమ్ముడు ప్రశాంత్ జయంతి కానివ్వండి, వర్ధంతి కానివ్వండి, వృద్ధుల ఆశ్రమాల నందు ప్రశాంత్ పేరు మీద అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం చేపడుతున్నట్లు, ప్రశాంత్ ఆత్మకు శాంతి కలగాలని ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వృద్ధులతో కలిసి ఏర్పాటు చేసి అన్నదానం చేపట్టడం జరుగుతుందని మీడియా ద్వారా కొనియాడారు. ఈ కార్యక్రమంలో గీతామయి వృద్ధుల ఆశ్రమం అధినేత తమ్మినేని పాండు, సరళ, గిరేంద్ర, మహాదేవ్, ఈశ్వర్, బన్నీ, కీర్తన పాల్గొని వృద్ధులకు అన్నదానం చేపట్టడం జరిగింది. ఆశ్రమంలో ఉన్న వృద్ధులందరూ ప్రశాంత్ ఎక్కడున్నా ఆత్మకు శాంతి కలగాలని వారందరూ దేవుని మొక్కుకోవడం జరిగింది.
నిలబడి మేడం, చివరికి పాప వెళ్తున్నా.
మళ్ళీ ఎప్పుడు వస్తారు? బాయ్ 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 మేడం. దేవి, నేను అడ్వకేట్గా చేస్తున్నాను. ఈరోజు ప్రశాంత్ జయంతి సందర్భంగా ఈ గీతామయి ఓల్డేజ్ హోమ్లో మేము ఈరోజు కార్యక్రమం చేస్తామంటే మమ్మల్ని యాక్సెప్ట్ చేసిన పాండు గారికి thanks చెప్పుకుంటున్నామండి. అలాగే ఇక్కడ ఉండే పెద్ద ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాము. ఈరోజు ప్రశాంత్ అంటే మా మధ్య లేకుండా పోయి ట్వంటీ ఇయర్స్ అవుతుంది ఈ రోజుకి. బట్ తను ఆల్రెడీ మాతోనే ఉన్నాడు. తన పేరు మీద ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ చేసాము. ఈరోజు కూడా ఒక్కరు ఫండ్ లేకుండా ప్రతి ఒక్క యాక్టివిటీస్లో, సోషల్ యాక్టివిటీస్లో పాల్గొంటున్నామండి. ఇలాగ ఇంకా ఫ్యూచర్లో కూడా అన్నీ చేస్తాము. మేము బ్లడ్ క్యాంప్స్ కానీ, ఎయిడ్స్ పిల్లలకి కానీ, క్యాన్సర్ పిల్లలకి కానీ చేసినామండి. ఆర్ఫనైజ్ అందరికీ చేస్తూ వచ్చాము బ్లడ్ క్యాంప్స్ లాగా. ఇలాగ ఇంకా ముందు కూడా చేస్తాము. ఈరోజు ఇక్కడ చేస్తాం అనగానే మనకు యాక్సెప్ట్ చేసిన పాండు గారికి ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, మాకు ఇక్కడ వచ్చిన బ్రదర్స్ సిస్టర్కి thanks చెప్పుకుంటున్నాను. అండ్ దీనికంటే సపోర్ట్ చేసిన నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్కి సపోర్ట్ thank you చెప్పుకుంటున్నాను. మేము ఒకటండి, సొసైటీ మనకి ఏమేమి లేదని ఈ రోజుల్లో నేను కూడా అలా అనుకుంటాను ఒక్కోసారి, సొసైటీ నాకేమి ఇచ్చింది, నేను ఎందుకు ఇవ్వాలని. కానీ నేనైతే ఒకటి అనుకుంటాను అండి, సొసైటీ నాకేమి ఇచ్చింది అనేది అనుకున్నాను కదా, నేను సొసైటీకి ఇంతైనా ఇస్తున్నానా అనుకునే ఇదిలో నేను లెక్క చేస్తున్నాను. ఈవెన్ ఈ విషయంలో నేను ఐ డొనేషను, ఆర్గన్ డొనేషన్ కూడా డొనేషన్ కూడా ఇచ్చేసానండి. మా తమ్ముడి పేరు తరపునే నేను ఇచ్చాను, మా సోషల్ సర్వీస్ తరపునే నేను ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉండే మన ఈ సొసైటీలో చాలా వరకు ఇలాంటి వాళ్ళని ఆదుకోవడం అనేది చాలా ఇబ్బందికరమైన ఈ రోజుల్లో పాండు గారు దీన్ని ఏర్పరిచి వాళ్ళందరి దగ్గర ఒక షెల్టర్ ఇచ్చి ఇవ్వడము చాలా గొప్పగా, అందులో ఈరోజు పార్టిసిపేట్ చేయడం చాలా గొప్పగా ఉంది. ఇంకా మా బ్రదర్ని ఈ రోజు కూడా నేను ఇలాగ ఉన్నానంటే తను ఎప్పుడు నాతోనే ఉన్నాడండి, తను లేడనే వ్యూ అయితే నా దగ్గర లేదు. తనైతే ఒక విషయం చెప్పాడండి, అంటే ఇంకా త్రీ డేస్లో చనిపోతాడు. నేను చెప్తాను, ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తానండి. త్రీ డేస్లో చచ్చిపోతాడు అనగా ఆ మాట అనడం కూడా బాధగా ఉంది. వేరే వాళ్ళు చనిపోయారు, చనిపోయిన తర్వాత తను లేలేని పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడు మా డాడీని పూలమాలలు తెచ్చిమన్నారు. ఎందుకమ్మా అంటే వేరే వాళ్ళు చనిపోయారు పోయి వేయాలి అన్నారు. నాయన నువ్వే నడవ లేకుండా ఉండవు, నువ్వు ఎట్లా అంటే నేను చనిపోలే కదా, చనిపోయేంత వరకు నేను చేస్తాను అన్నాడండి. వాళ్ళంత గొప్పగా కాకుండా ఒక్క ఇసుకైనంత చేస్తే చాలని నేను ఈ యాక్టివిటీస్ మా తమ్ముడి పేరు మీద చేస్తున్నాను. Thank you, thank you so much. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీకు, అడగగానే వచ్చిన మీడియా మిత్రులకి thanks చెప్తుంది. Thank you so much.
వృద్ధాశ్రమం తరఫున ఈరోజు ప్రముఖ మహిళా న్యాయవాది అయినటువంటి రమాదేవి గారు మరి ఈరోజు మీ గీతామయి వృద్ధాశ్రమంలో వృద్ధులందరికీ కూడా ఆహారాన్ని అందిస్తున్నారు. మరి అకేషన్ ఏంటంటే వారి యొక్క సోదరుడమ్మ, మరి ఎంతో ప్రియాతి ప్రియమైనటువంటి సోదరుడు, అనేక సంవత్సరాల నుంచి కూడా మరి అతని యొక్క జైన్ బర్త్డే సందర్భంగా సేవా కార్యక్రమం నిర్వహిస్తారు. మరి వారి యొక్క సోదరుడైనటువంటి మన ప్రశాంత్, మరి ప్రశాంత్ పేరుతో సేవా కార్యక్రమాలు చేయటమే కాకుండా అతనికి శాశ్వతంగా ఈ సమాజంలో ఒక నేమ్ ఉండాలని ప్రశాంత్ ప్రశాంత్ మెమోరియల్ మరి సర్వీస్ సొసైటీని స్థాపించి ఆ యొక్క సొసైటీ ద్వారా ఈరోజు నెల్లూరు నగరంలో మరి ఈరోజు ఏదో అతని యొక్క జన్మదినం సందర్భంగా మరి అతని యొక్క జయంతి సందర్భంగా ఈ యొక్క గీతామయి వృద్ధాశ్రమంలో మరి సేవా కార్యక్రమం చేయటం కాదు, నేను మనం గమనిస్తూనే ఉంటాం, అందరికి కూడా తెలుసు, నేనేదో గొప్పగా చెప్పటం కాదు. మరి రమాదేవి గారు అనేక సందర్భాల్లో సమాజంలో మరి ఏదైనా ఆటుపోట్లు వచ్చినప్పుడు మరి ఆవిడ తమ వంతు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది. మరి తన సొంత నిధులతో గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాల్ని తన సోదరుడి యొక్క పేరును చేస్తూ ఉంటారు. మరి పరలోకంలో ఉన్నటువంటి ప్రశాంత్ యొక్క ఆత్మ శాంతించాలని, మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళలా ప్రశాంత్ ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి అదేవిధంగా మీ అందరి యొక్క ఆశీస్సులు మరి ప్రశాంత్ కుటుంబ సభ్యులకు కూడా ఉండాలని ఈ సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలి. ఈ యొక్క ప్రశాంత్ నేమ్ని పర్మనెంట్గా ఈ యొక్క సమాజం గుర్తుపెట్టుకునేటట్టుగా మరి సేవా కార్యక్రమం నిర్వహించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈరోజు యొక్క నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి గీతామాయి వృద్ధాశ్రమం మరి వృద్ధులందరి యొక్క ఆకలి తీరుస్తున్నటువంటి రమాదేవి గారి యొక్క సోదరుడు ప్రశాంత్ గారి యొక్క జయంతి సందర్భంగా ఈ యొక్క సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరొక్కసారి మన ప్రశాంత్ గారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి అదేవిధంగా ఇక్కడ విచ్చేసి విచ్చేసినటువంటి మన రమాదేవి గారి యొక్క సోదరుడు సోదరీమణులకి ఈ యొక్క గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.